ఫ్రెండ్స్ అందరికీ నమస్తే అండి. ఈరోజు ఈనాడు పేపర్లో న్యూస్ కొంచెం నాకైతే కాస్త నవ్వొచ్చిందండి. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలల ముందు ప్రవేశాలు లేవు అని బోర్డులు రావాలంట. ఎలా వస్తాయండి? ఎలా వస్తాయి? మీరు తల్లికి వందనాలు తీసుకెళ్ళి ఎంతమంది పిల్లలనైతే అంతమందిని కనండి, ఏ స్కూల్లో అయినా ఇస్తామంటే వస్తాయా? తల్లికి వందనం అనేది కనీసం గవర్నమెంట్ స్కూల్స్ వాళ్ళకి మాత్రమే పరిమితం చేస్తే బోర్డులు వస్తాయి. కానీ నాణ్యమైన విద్య అందిస్తున్నామని తల్లిదండ్రుల్లో నమ్మకం కలిగించాలి లోకేష్. పెనమలూరు జడ్పీహెచ్ఎం దుర్గా భవానీని సన్మానించిన మంత్రి. సరే సార్, మీరు అన్నది నిజమే. ఓకే, నాణ్యమైన విద్యని అందిస్తారు. ప్రభుత్వ పాఠశాలలో టీచర్లు నాణ్యమైన విద్యనే అందిస్తారు. దానికి నేను ఒప్పుకుంటాను. ఎందుకంటే వాళ్ళు ట్రైనింగ్ అయ్యి ఇంత అయ్యి వచ్చారు కాబట్టి అందిస్తారు, నా నాణ్యమైన విద్యను అందిస్తారు. మరి స్కూల్లో పనిచేసే టీచర్ల యొక్క పిల్లలు ఎక్కడ చదువుతున్నారు అమాత్య? మీరు కొంచెం మాకు చెప్తారా? స్కూల్లో పనిచేసే టీచర్లు, గవర్నమెంట్ స్కూల్లో పనిచేసే టీచర్ల పిల్లలు ప్రైవేట్ స్కూల్స్కి పంపిస్తారు చదువుకి. ప్రైవేట్ స్కూల్లో పనిచేసే టీచర్ల పిల్లలు గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తారు. ఇది పెద్ద కామెడీ. అంటే గవర్నమెంట్ స్కూల్స్లో వాళ్ళు ఎప్పుడైనా ప్రైవేట్ స్కూల్స్లో చదివించారా? ఎవరండి? వెయ్యిలో ఒక్కరు కూడా చదివించరు. అంతెందుకండి, గవర్నమెంట్ స్కూల్స్లో టీచర్ల పిల్లలు ఏంటండి? మీ అబ్బాయిని ఎక్కడ చదివిస్తున్నారు సార్? ఏ గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నారు? మీరు ఏ గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నారు? ప్రతిపక్ష నాయకులు గారిని చూద్దాం పోనీ. మీరు కాదండి, ప్రతిపక్ష మీరు అంటున్నారు కదా పార్టీలు పార్టీలు అంటున్నారు కాబట్టి ప్రతిపక్ష నాయుడు గారు ఉన్నారు, ప్రతిపక్ష పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. వాళ్ళ పిల్లల్ని ఎక్కడ చదివిస్తున్నా ఎక్కడ చదివించారండి? ఇంత చెప్తున్నారు మన డిప్యూటీ సీఎం గారు పిల్లల్ని ఏ గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నారండి? ఇంతమంది మంత్రులు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, వీళ్ళ పిల్లలు ఏ గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నారండి? చదువుకున్నారా? దీనికి అర్థం ఏంటండి? అంటే వస్తున్నాయండి మార్కులు. మట్టిలో మాణిక్యాలు ఉంటారు. యాభై నాలుగు మందికి గాను ఐదు యాభై నాలుగు మందికి ఐదు వందల పైగా మార్కులు వచ్చాయి. ఇంకా గవర్నమెంట్ స్కూల్స్లో మంచి సౌకర్యాలు కల్పిస్తే ఐదు వందలకు పైగా ఏంటండి, ఆరు వందలకు ఆరు వందల మార్కులన్నా వస్తాయి. కానీ మీరు ప్రైవేట్ స్కూల్ని ఉద్ధరిస్తున్నారు కదా, ప్రైవేట్ స్కూల్స్ కదా తల్లికి వందనాలు అవి ఇస్తున్నారు. మీరు ఏం నేను నేను చెప్పిన ప్రశ్నలో ఏమైనా తప్పుందా? నేను చెప్పిన దాంట్లో ఏమైనా రాంగ్ ఉందా? కాబోయే టీచర్లకే కంట్లలోంచి నీళ్లు పెట్టిస్తున్నారండి. పో ఏంటి నార్మలైజేషన్ అని, ఇంకా వీ ఇంకా ఆల్రెడీ ఫీజు కట్టిన వాళ్ళకి ఫీజు తిరిగి ఇవ్వకుండా వాళ్ళ ఏజ్ బార్ అయిపోయిందని చాలా రకాలుగా హింస పెడుతున్నారు. అలాంటిది మీరు ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ని ఉద్ధరిస్తారా? అతనేమో ప్రతి ఒక్కరు అంతే, ప్రతిపక్షం అధికార పక్షం ఇద్దరూ కూడా పరాయి భాషలను తీసుకొచ్చి రుద్దాలనుకుంటున్నారు. ముందు మదర్ టంగ్, మన భాష సవ్యంగా ఎవరికొచ్చో చెప్పండి. మన భాష మాట్లాడ ముందు మాతృభాష కనీసం మంచిగా మాట్లాడడం నేర్పించండి సార్. దుర్భాషలు తప్ప ఏముంది? మాట్లాడే విధానం నేర్పించండి సార్.
ముందు మాతృభాష విధానం నేర్పించండి. మన తెలుగు తెలుగులో తెలుగు మంచిగా మాట్లాడడం నేర్పించండి. మంచి పదజాలం మాట్లాడడం నేర్పించండి. పిచ్చి పిచ్చి పదాలతో మాట్లాడతారండి ఎక్కడ పడితే అక్కడ, బయట కూడా. అవన్నీ మార్పు తీసుకురండి. ఫస్టు ఎప్పుడైనా మనిల్లు చక్కబెట్టుకున్నాక పక్కిల్లు చక్కబెట్టాలి సార్. అంతేగాని ముందు మనిల్లు చక్కబెట్టుకోకుండా పక్కిల్లు ఎలా చక్కబెడతారండి? నేను కూడా అదే చెప్తున్నానండి. ఫస్టు నిజంగానే ఆయన ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? నాడు నేడు అన్నారు. మరి మీరేం చెప్తున్నారో నాకు తెలీదు. ఇప్పుడు అందరూ చెప్పేస్తారు నాడు నేడు అని. ఎందుకంటే నాడు నేడు అని చెప్పి అతనేమొచ్చి స్కూల్ బ్యాగ్స్ అవి పెట్టి వాళ్ళ వాళ్ళకే ఇచ్చుకున్నారు. మీరు కూడా అంతే కదా! మీరు కూడా ఏమీ కొత్తగా ఏమీ లేదు. వాళ్ళనే ఫాలో అవుతున్నారు. ఏం కొత్తగా ఉందండి? మాట్లాడే వాళ్ళ మీద కేసులా? ఇంకేంటి? ఏమన్నా వీడియో మేము అడిగితే మాకు పార్టీలు అండగట్టేస్తారు. ఇదే ఇదేనా అండి? అంటే మాకు హక్కు లేదా? రాజ్యాంగం మాకు మాట్లాడే హక్కు కల్పించలేదా? ప్రభుత్వ పాఠశాలల ముందు బ ప్రవేశాలు లేవని బోర్డులు ఎప్పుడొస్తాయి సార్? మంత్రివర్య ఎప్పుడొస్తాయి సార్? చెప్పండి మీరు. ఆ స్కూల్లో ఆ మే మేము చదువుకున్నప్పుడు మా స్కూల్లో టీచర్ల పిల్లలు కూడా మా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తున్నారా? ముందు పిల్లల్లోని ఒక తీసుకురండి సార్. పిల్లల్లో కొంచెం మాట్లాడే పద్ధతి అది తీసుకురండి సార్. అవేర్నెస్ తీసుకురండి. పిల్లల్లో మాట్లాడే మాట్లాడే విధానం అది అవేర్నెస్ తీసుకొచ్చి కౌన్సిలింగ్ పాయింట్స్ పెట్టండి సార్. ప్రతి వీక్లీ కౌన్సిలింగ్ అని చెప్పి, నో బ్యాగ్ డే అన్నారు కదా, నో బ్యాగ్ డే ప్రతి సాటర్డే నో బ్యాగ్ డే పెట్టి కౌన్సిలింగ్లు ఇప్పించండి సార్ పిల్లలకి. ఎందుకంటే పిల్లలు కూడా ఉన్మాదుల్లా తయారవుతున్నారు. చిన్న పిల్లలు సిక్స్త్ సెవెంత్ వాళ్ళు కూడా ల ప్రేమలు ఇలాగా తిరుగుతున్నారండి. మరి మీకు ఎంతవరకు తెలుసు నాకైతే తెలీదు. నా మాకు తెలిసి మా దృష్టిలో మేము చూసినవి. కీచక ఉపాధ్యాయులు కూడా ఉంటున్నారండి. పిల్లలకి మంచి చెప్పాలి సార్. అప్పుడు ఎవరన్నా గవర్నమెంట్ స్కూల్కి పంపిస్తారు, లేకుంటే ఎలా పంపిస్తారండి? ఏదయ్యిందో పంపించేస్తారండి పిల్లల్ని. మీరు అన్నీ ప్ర తల్లికి వందనాలు ప్రైవేట్ స్కూల్స్కే ఇస్తారు. దాని బదులు గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకి మంచి నాణ్యమైన విద్య అందించి, ఓకే సార్ మధ్యాహ్నం భోజనం పెడుతున్నారు, అన్నీ పెడుతున్నారు, అవకాశాలు అన్నీ కల్పిస్తున్నారు. అయినా రాలేదంటే కారణం భయం. భయం. టీచర్ల పిల్లలే స్కూల్లో చదివించట్లేదంటే కారణం భయం. కీచక ఉపాధ్యాయులు ఉన్నారు మా పిల్లలకి ఎలాగ ఇది అయితే గవర్నమెంట్ స్కూలు అందరూ చూడరు సార్. ప్రతి స్కూల్లో ఒక సీసీ కెమెరా ఖచ్చితంగా పెట్టాలండి. ప్రతి స్కూల్స్లో సీసీ కెమెరాస్ అవసరం, అవి పెట్టించండి. పర్యవేక్షణ ఉండాలి ఏదన్నా సరే. పర్యవేక్షణ అధికారిగా ఒక వ్యక్తిని నియమించండి సార్. స్కూల్స్ అన్నిటి మీద మండలానికి ఒక పర్యవేక్షణ అధ్యక్షున్నో అధికారినో నియమించండి. ఎంఈఓ వీళ్ళు కాదు సార్, డిప్యూటీ ఈఓ వీళ్ళందరూ కాదు, డివైఓ వీళ్ళందరూ కాదు, జెన్యూన్‌గా పనిచేసే పర్యవేక్షణాధికారిని ఒకళ్ళని నియమించి వాళ్ళ సీసీ కెమెరాస్ అన్నీ కూడా వాళ్ళ అందుబాటులో ఉండాలి. ప్రతి స్కూల్లో కూడా చూసే విధానంగా ఉండాలి. వెంటనే చర్యలు తీసుకోవాలి ఎవరు తప్పు చేసినా. అలా తీసుకురావాలి సార్ మార్పులు. అప్పుడు మీరన్నట్టే ప్రభుత్వ పాఠశాలల ముందు ప్రవే ప్రభుత్వ పాఠశాల ముందు ప్రవేశాలు లేవు అని బోర్డులొస్తాయి. లేకపోతే ఏం చేసినా రావండి. ఎంత చేసినా రావండి. ఇలాగే ఉంటాయి. మరి ఇంతకంటే నాకు ఏం చెప్పాలో తెలీదు. నేను మాట్లాడిన విషయంలో ఏదన్నా తప్పుంటే, ఎవరి మనోభావాల కన్నా దెబ్బ కలిగించినట్టుంటే నన్ను క్షమించండి.